నిధుల కొరత వల్ల అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతున్నట్లు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు. అయితే అతి త్వరలో ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలు నెరవేరుస్తామని చెప్పారు. రాజేంద్రనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయంలో వ్యవసాయ విద్యార్థులతో గడ్డం ప్రసాద్ సమావేశమయ్యారు. యూనివర్సిటీలో జరుగుతున్న పరిశోధనలు, విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. యూనివర్సిటీ భూములు అన్యాక్రాంతం కాకుండా చూడాలని స్పీకర్ను విద్యార్థులు కోరారు. గత ప్రభుత్వం తెలంగాణను అప్పుల కుప్పగా చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఇంట్రడక్షన్ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఇంటరాక్షన్ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో స్టూడెంట్స్ కానీ, టీచింగ్ స్టాఫ్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ ఎన్నో సమస్యలు మా దృష్టికి తీసుకొని వచ్చిండ్రు. తప్పకుండా ఆ సమస్యలన్నీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోయి ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని పూర్వ వైభవం తీసుకువచ్చే ఉద్దేశము కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. కాబట్టి, ఎందుకంటే ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వ్యవసాయ రంగం మీద కాంగ్రెస్ పార్టీకి ఉన్న ప్రేమ కానీ పట్టు కానీ ఇతర పార్టీలకు లేవు. కాబట్టి తప్పకుండా వై స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పుట ఏ విధంగా అయితే వ్యవసాయ రంగాన్ని కాపాడబడ్డదో అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తప్పకుండా వ్యవసాయ రంగాన్ని కాపాడతాము. పిహెచ్డి.